హాయ్ అండి, ఇందాక వీడియో చూసారు కదా, నేనైతే అన్ని ఉసిరికాయలు వేయించుకుని పెట్టుకున్నాను. చూడండి, ఇలా అన్నీ వేయించుకున్నాను. ఇప్పుడు మనం పోపుకి ఏమేమి తీసుకున్నానో చూద్దాం. అయితే నేను గింజలతో పెట్టొద్దు అనుకున్నా, అందుకే ఉసిరికాయల లోపల గింజలన్నీ తీసేసి పెడతాను. అందుకే ఇప్పుడు పోపుకు కావాల్సినవన్నీ చూసారు కదా, ఇవన్నీ కొంతమంది శనగపప్పు కూడా వేసుకుంటారు, ఇష్టం వేసుకోవచ్చు. పెద్ద సైజు నిమ్మకాయలు అయితే రెండు తీసుకున్నా, నిమ్మరసం కోసం. ఆవాలు మెంతులు వేయించుకున్నాను, ఇంకా అవి మిక్స్ చేసుకున్నా, అయిపోతుంది. ఓకే, ఇప్పుడైతే ఆయిల్ కాగానే కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తే అయిపోతుంది. వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది, ఇవన్నీ వేస్తున్నానండి. కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం. ఇప్పుడు లైట్గా పసుపు కూడా వేస్తున్నాను. ఇవైతే ఫ్రై అయ్యి కొంచెం చల్లారాలి. చల్లారేలోపు నేను ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ కలుపుకుందాం. ఇక ఇందులో ఉసిరికాయల్లో ఉసిరి గింజలు తీసేసి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే అండి.